ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం ఒటుక కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడిన ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష అభిమానులకు స్వాగతం పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి నెలలో నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఒకటవ తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా అడ్వాన్స్గా జన్మదిన శుభాకాంక్షలు. ఈ నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభకాలం నుంచి జనవరి నుండి డిసెంబర్ వరకు అందరికీ విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ, సేవా రంగాలలో ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని నరదృష్టి నివారణ కాళభైరవ స్వామిని వేడుకుందాం. ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశిలో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రాహు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, వృశ్చిక రాశిలో బుధుడు మరియు శుక్ర సంచార స్థితి, ధనుసు రాశిలో రవి మరియు కుజ సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశిలో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. తులారాశి వారు నూతన ఆంగ్లనామ సంవత్సరంలో అష్టమి అమావాస్య తిథి యందు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. తులారాశి యొక్క అధిపతి శుక్రుడు. వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన ధనపరమైనటువంటి యోగము, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, నూతన పెట్టుబడుల్లో, బ్యాంకు లోన్లు అందడము, గృహ భవన నిర్మాణ క్రయ విక్రయాల్లో అదృష్టవంతులు వీరే అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తృతీయంలో రవి కుజ సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట, గురువుల మాట, వీరి క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారి సలహాలు తీసుకొని ఏమైనా మీరు పని చేసినట్లయితే మీకంతా మంచి కలుగుతుంది అని చెప్పి గమనించాలి. పంచమ స్థానంలో శనైశ్వర స్వామి వారు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. అలాగనే తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు కానీ, పిత్రార్జితం కానీ, ఉద్యోగం కానీ, గవర్నమెంట్ పరమైనటువంటి ధనం మీకు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఆరవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు పుచ్చుకోవద్దు. రెండిటి వలన రాబోయే కాలంలో గడ్డు కాలమే చవి చూసే పరిస్థితి చాలా అధికంగా ఉంది. సప్తమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, విదేశాలకు వెళ్ళాలనే అదృష్టం మీకు సొంతం పట్టడం, సభల యందు సమావేశాల యందు పాల్గొంటూ అద్భుతమైన జీవితానికి మీరే కేంద్రబిందు అవుతారు అని చెప్పి గమనించాలి. అలాగా వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఎవరో ఏదో అనుకుంటున్నారు, నా యొక్క ప్రతి జీవితంలో వాళ్ళు నన్ను క్వశ్చన్ మార్క్ చేస్తున్నారు అని చెప్పి నేను అనుకుంటున్నారు. కనుక మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అది మంచిది అనిపిస్తే స్వీకరించండి, చెడు అనిపించింది మౌనంగా ఉండండి. రాబోయే కాలంలో శత్రువులను పెంచుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. అలాగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, గృహ భవన నిర్మాణ సేవారంగ కార్యక్రమాల్లో పనిచేసేటి వారందరికీ కూడా ఇది చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి. జనవరి కాలంలో కొద్దిపాటి శీతాకాలంగా ఉండడం వలన జలుబు సమస్యలు, ఆరోగ్య సమస్యలు వెంటాడే పరిస్థితి ఉంటుంది. సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగా ఈ అష్టమి తిథి అమావాస్య తిథి తులారాశి జాతకులు వీలైనంత వరకు ప్రతి సూర్యోదయంలో సూర్య నమస్కారం అవసరం. కళవు వెంకటనాయక అన్నట్లుగా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడం, కాళభైరవ స్వామి వారికి కూష్మాండంలో దీపాన్ని పెట్టినట్లయితే ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతూ శత్రువులను నిరోధించే పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. అలాగనే ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ముప్పై ఒకటో తారీఖు ఆదివారం రోజు వచ్చింది. ఈ సంవత్సరానికి ఉండబడిలో ఉండబడినటువంటి వ్యవహారాల్లో నరదృష్టి కానీ శత్రు ప్రభావాలు కానీ ఇక్కడ పుల్ స్టాప్ చేయాలి. కనుక ఒక ఎర్రటి క్లాత్లో ఒక గ్లాస్ అన్నాన్ని వండి అందులో కుంకుమను కలిపి అందులో మూట కట్టి ఎర్ర ఎరుపు జాకెట్ పీస్లో కానీ టవల్లో కానీ మూటను కట్టి ఒక ఆరు ఒత్తులను, ఎర్రటి ఒత్తులను నువ్వుల నూనెలో నానబెట్టి ఆ మూట పెనపెట్టి ఇంటి యజమానికి, ఇంట్లో ఉండబడిన వారందరికీ, మన వాహనాలకు, ఫ్యాక్టరీలకు, కర్మాగారాలకు దిష్టి తీసి ప్రవహించి నీటిలో వేయడము ఉత్తమోత్తమం. ప్రవహించే నీరు లేకపోతే ఎవరు తొక్కనటువంటి స్థలంలో వేయండి. ఈ సంవత్సరంలో ఉండబడినటువంటి ఈర్ష్య, ద్వేషం, పగ, ప్రతీకారాలకు నరదృష్టికి ఇది పులి స్టాప్ అని చెప్పి గమనించాలి. అలాగనే ఒకటో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు మనకు సోమవారం రోజు ప్రారంభం అవుతుంది కనుక ఈ ఇరవై నాలుగో సంవత్సరం అంతను కూడా ఎవరికి ఎలాంటి అష్టకష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలకు స్వాగతం పలకాలి అన్నట్లయితే మనము ఒకటో తారీఖు నుండి పదహైదో తారీఖు వరకు మీకు వీలున్నప్పుడు ఒక తెలుపు క్లాత్ తీసుకొని తెల్లటి అన్నాన్ని అందులో ఏర్పాటు చేసి తెల్లటి ఆవాలను అందులో కలిపి ఒక పది ఒత్తులను కొబ్బరి నూనెలో నానబెట్టి ఆ మూట పైన పెట్టి దిష్టి తీసి ప్రవహించే నీటిలో కానీ చివరి తొక్కని ప్లేస్లో వేసినట్లయితే సర్వము మీ వశీకరణ అవుతుందని చెప్పి గమనించాలి. విద్యార్థిని విద్యార్థులకు విద్య, ఉద్యోగస్తులకు ఉద్యోగము, వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానం, అంటే మీకు ఏదైతే సమస్య ఉందో అవి నెరవేరాలని చెప్పి దిష్టి తీసి బయట వేసినట్లయితే ఈ కొత్త సంవత్సరం అంతను కూడా అద్భుతమైన ఐశ్వర్యానికి మీరు స్వాగతం పలుకుతారు. మీకు ఇక్కడ ఏమైనా అర్థం కాకపోతే ఏ ఏ నక్షత్ర జాతకులు ఏ ఏ పేర్ల వాళ్ళు ఏం చేయాలో కూడా ఈ కింది నెంబర్ని సంప్రదించినట్లయితే మీకు సవివరంగా సంపూర్ణంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయాన్ని రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉన్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవరంగా రాసి పంపించి తెలియజేయడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ గవ్వల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం కూడా మీకు జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక వ్యక్తిగత జాతకం కానీ అలాంటిది ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్టయితే ఈ కింద నెంబరు సంప్రదించినట్లయితే వాట్సాప్ ద్వారా కానీ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా సంప్రదించినట్లయితే అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. మీకు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగనే మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత గట్టి ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, వచ్చేటువంటి సంబంధం ఎందుకు ముడిపడట్లేదా అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. కనుక ఎందుకు సంబంధం రావట్లేదు, వచ్చేటువంటి వధువు వరుడు యొక్క జాతకాలు కలుస్తున్నాయా, వారికి సంతాన యోగం ఉందా, రాజయోగం ఉందా, ఎలాంటి యోగాలు కూడా తెలియచేయడం జరుగుతుంది. అలాగే గతంలో వివాహమైన దంపతులు నిత్యం తరచూ గొడవ పడుతున్నారా, కొన్ని యొక్క జాతకంలో స్వల్పమైన మార్పులు చేయడం వల్ల ఈ పోలీస్ స్టేషన్లు, గొడవలు, కోర్టు కేసుల నుంచి విముక్తి చెంది సుఖవంతమైన ప్రశాంతవంతమైన జీవనానికి స్వాగతం పలకడానికి సూచనలు ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క అబ్బాయి కానీ అమ్మాయి కానీ మనవడు కానీ మనవరాలు కానీ పుట్టినట్లయితే పేరు యొక్క మొదటి అక్షరం ఏం పెట్టుకోగలగాలి, పేరులో ఉండబడిన బలం ద్వారా వారికి ఎలాంటి ఫ్యూచర్ ఉంటుందో చిన్నపిల్లల యొక్క పేర్లను ఆధ్యాత్మికమైనటువంటి నామాలను తెలియజేయడం జరుగుతుంది. కనుక చాలామందికి కాళభైరవ మంత్ర ఉపదేశం ఎలా చేయాలి, కాళభైరవ మంత్ర సాధన ఎలా చేయాలి, అష్ట కష్టాల్ని మనమే స్వయంగా ఎలా తగ్గించుకోగలగాలో అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ మంత్ర ఉపదేశం చేయడం జరుగుతుంది. మంత్ర సాధన ఎలా చేయాలో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు ఈ కింద నెంబరు సంప్రదించి స్వామి యొక్క ఆశీస్సులు పొందగలరు. ఈ యొక్క నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభంలో అందరికీ శుభం, జయం, లాభం కలగాలని ఆశీర్వదించడం జరుగుతుంది. జనవరి నెలలో ప్రథమార్థంలో ముఖ్యమైన తిథుల గురించి క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాం. నాలుగవ తారీఖున వటుక కాళభైరవ స్వామి యొక్క అష్టమి సందర్భంగా, అలాగనే పదకొండవ తారీఖున అమావాస్య సందర్భంగా మనమందరం కూడా గృహంలో కాళభైరవ అష్టకాన్ని వినడం, కాళభైరవ స్వామి యొక్క పూజ చేయడం, కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు పొందడం వలన గృహంలో సకల అష్ట కష్టాలు తొలగిపోతాయి. అలా గృహంలో కుదరలైనటువంటి వారికి ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీకు కాళభైరవ హోమాన్ని చేయించి ప్రసాదం కూడా పంపించడం జరుగుతుంది. అలాగనే మీ యొక్క గృహంలో ఏదైతే అనుకుంటున్నారో అది విజయం సాధించలేకపోతున్నారా, ధనాన్ని ఆకర్షించలేకపోతున్నారా, ఉద్యోగాన్ని ఆకర్షించలేని పరిస్థితిలో ఉన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర, స్వర్ణాకర్షణ కాళభైరవ అక్షయ పాత్ర అంటారు. ఈ లోపల పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంది. ఈ యొక్క పాత్రను మనం గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయం పూజ చేసిన తదనంతరము అగరబత్తులు తిప్పిన తర్వాత ఈ పాత్ర చుట్టూ ఇలా మూడుసార్లు తిప్పి ఇలా తిప్పడం వలన పాత్రలోంచి శబ్దం రావడం ప్రారంభిస్తుంది. ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా గృహంలో నరదృష్టి, శత్రు ప్రభావాలు తొలగిపోతాయని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. యంత్ర, మంత్ర, తంత్ర, తాంత్రిక ప్రయోగ దోషాలు, నరదృష్టి దోషాలు తొలగిపోయి ఈ శబ్ద తరంగాల ద్వారా గృహంలో మనం ఏదైతే అనుకుంటామో అన్నింటా విజయం కాళభైరవ స్వామి చేయించడం జరుగుతుంది. మనకు ఈ యొక్క అక్షయ పాత్ర మరియు ఒక కాళభైరవ స్వామి యొక్క పిరమిడ్ని, కంకణాన్ని, డాలర్ని, ఒక ఉట్టిని, ఒక కాళభైరవ హోమాన్ని చేయించి మీకు పంపించడం జరుగుతుంది. కనుక ఈ యొక్క ఈ యొక్క పాత్ర మన గృహంలో ఒక వంద సంవత్సరాలు పదిలంగా ఉంటూ మనల్ని, మన కుటుంబాల్ని, మన వ్యాపారాల్ని, మన సంస్థల్ని నిత్యము రక్షిస్తుందని చెప్పి గమనించాలి. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ సంప్రదించి ఈ యొక్క అక్షయ పాత్రను సొంతం చేసుకోగలరు. ఓం కాళకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ నరదృష్టి నివారణ కాళభైరవ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందుగా మీకు నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, పైన ఆల్ అని బటన్ తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేయండి. సనాతన ధర్మాన్ని పరిరక్షించండి.